నమస్తే, మనం ప్రస్తుతం ఖమ్మం జిల్లా కల్లూరులో ఉన్నాం. కల్లూరు మున్సిపాలిటీ ఎన్నికలు జరుగుతున్నాయి. సో ఈడ మున్సిపల్ చైర్మన్ పీఠం కూడా ఎస్టీ జనరల్కి రిజర్వ్ అయింది. ఒకసారి మనం మాట్లాడదాం. సీనియర్ కాంగ్రెస్ నాయకులు శివనాయక్ గారు ఉన్నారు. ముఖేష్ శివనాయక్ గారు అండ్ మన అతిరామ్ గారు ఎక్సెట్రా ఉన్నారు. సో ఒకసారి మాట్లాడదాం. మరి చైర్మన్ పీఠం అండ్ కాంగ్రెస్ కల్లూరులో జెండా ఎగరేస్తుందా లేదా? బీఆర్ఎస్ వాళ్ళు అయితే చాలా సీరియస్గా పనిచేస్తున్నారు, ఎప్పటి నుండో వాళ్ళు వర్క్ చేస్తున్నారు. మరి మీరు అసలు పీఠాన్ని గెలుచుకుంటారా? కల్లూరులో మీకు అవకాశం ఉందా? ఎందుకంటే కాంగ్రెస్ మున్సిపాలిటీని చేసింది కాంగ్రెస్. ఏం చెప్తారు చెప్పండి. ముఖ్య శివకుమార్ the senior Congress నాయకులు, హనుమతండ. సో చెప్పండి, కాంగ్రెస్ గెలవడానికి అవకాశం ఉందా?
కాంగ్రెస్ 100కి 100% పీఠం కాంగ్రెస్, చైర్మన్ కూడా కాంగ్రెస్ ఉంటారు, వేరే ఆలోచనే లేదు. ఇది కల్లూరు మండలం కాంగ్రెస్ పార్టీ కంచుకోట కాబట్టి హస్తమే ఎగరవేస్తుంది జెండా కల్లూరు మున్సిపాలిటీ మీద.
సో ఇప్పుడు మీ వార్డు అక్కడ మీరు కాంగ్రెస్ని గెలిపించడానికి ఏ విధంగా పనిచేస్తారు? అందరు కలిసికట్టుగా పనిచేస్తారా? ఏమైనా విభేదాలు అవి అటువంటివి ఉంటాయంటారా?
ఒక టికెట్ కోసం ముగ్గురం ఆశావాదులు ప్రయత్నాలు చేశాము, కానీ టికెట్ అనేది ఒకళ్ళకి వస్తుంది. మేము ఎప్పుడైనా పార్టీ లైన్లోనే పనిచేస్తున్నాం. మా అధినాయకత్వం ఏ గైడ్ లైన్స్ ఇచ్చి మాకు పనిచేయమంటే ఆ స్టైల్లో మేము పనిచేసి మాకు క్యాండిడేట్గా మోహన్ గారికి ఇవ్వడం జరిగింది. మాజీ సర్పంచ్ గారిని 100% ఆయన గెలుపు కోసం కష్టపడి పనిచేసి గెలిపించి డాక్టర్ దయానంద్ గారికి గిఫ్ట్ ఇచ్చేస్తున్నాం మేము.
అండ్ పంతులు గారు నమస్తే అండి.
నమస్తే.
ఈ మన పంతులు గారు ఇక్కడ మారోని గారు అండ్ పంతులు నాయక్ గారు, వీళ్ళు కూడా చాలా సీనియర్ అండ్ ఇదివరకు ఎంపీటీసీగా కూడా పనిచేస్తున్నారు. I think municipality ఏర్పడాలని బాగా మాట్లాడిన వారిలో మన పంతులు నాయక్ గారు కూడా చాలా ప్రముఖులు. సో పంతులు గారు చెప్పండి, ఇప్పుడు కాంగ్రెస్ గెలుస్తుందంటారా? మరి కాంగ్రెస్ గెలవటానికి మీరు ఎటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు? ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా?
ఇబ్బందులు ఏం లేవు. కాంగ్రెస్ పార్టీయే గెలిచిద్ది. ఇప్పుడు కల్లూరు మున్సిపాలిటీలో కాంగ్రెస్ జెండా ఎగరేసి గెలిపించి మంచి మెజార్టీతో కాంగ్రెస్ పార్టీయే ఇక్కడ ఇది చేసిద్దని 100% మేయర్గా చేస్తారని మా ఆశ.
సో గిరిజనులంతా కాంగ్రెస్కే వేయటానికి అవకాశం ఉంటుంది అంటారా? హలో,
100% వేస్తారు. అన్ని విధాలుగా సహకరిస్తుంది గవర్నమెంట్. ఇందిరమ్మ కాలనీ కానీ, ఏదైనా రైతు భరోసా కానీ, బోనస్ కానీ, ఇలాంటి మరి ఉచిత కరెంటు కానీ, ఉచిత బస్సు కానీ, ఇలాంటి మంచి పనులు చేస్తున్న కాంగ్రెస్కి వదిలిపెట్టి వేరే పార్టీకి ఓటేయటానికి ఏ వ్యక్తి కూడా సహాయం చేయడు, సహకరించడు. మన హస్తం గుర్తుకే ఓటేస్తాడు. కాంగ్రెస్ పార్టీ ఘన విజయంతో మన మున్సిపాలిటీలో జెండా ఎగిరేసింది.
సో ఇది కల్లూరు మున్సిపాలిటీ పీఠం అయితే గిరిజనులకి రిజర్వ్ కావటం. సో ఇక్కడ గిరిజన నాయకులు అయితే అంతా ఏకదాటిగా చెప్తున్నారు, మేము అందరం కలిసికట్టుగా పనిచేస్తాం, మున్సిపాలిటీ కల్లూరు తొలి మున్సిపాలిటీ పైన కాంగ్రెస్ జెండాను ఎగరవేస్తామని చెప్తున్నారు. అండ్ మన సీనియర్ హతిరామ్ గారు ఉన్నారు ఇక్కడ. హతిరామ్ గారు కూడా చాలా ఊర్లో చాలా మంచి పేరుంది. ఆయన కూడా రేస్లో ఉన్న టికెట్కి, బట్ కొన్ని సమీకరణాల వల్ల ఆయన కూడా లభించలేకపోయింది. సీనియర్ కాంగ్రెస్ శివనాయక్ గారు కూడా పార్టీకి ఎంత పనిచేసినా కొన్ని సమీకరణాల వల్ల కొన్ని కొన్ని జరుగుతుంటాయి. అందులో భాగంగా మన హతిరామ్ గారికి శివనాయక్ గారికి లభించకపోయినా సో వాళ్ళైతే కలిసి పనిచేద్దామని చెప్తున్నారు. అండ్ మళ్ళీ హతిరామ్ గారు మీరు చెప్పండి, ఇప్పుడు కాంగ్రెస్ ఇప్పుడు మీకు టికెట్ చాలా ట్రై చేశారు. సో గత ఎన్నికల్లో కూడా మనం చూసాము, ఇప్పుడు టికెట్ కోసం కొండూరు సుధాకర్ గారు అండ్ దయానంద్ గారు, సంబాని గారు చాలామంది పనిచేశారు టికెట్కి, బట్ రాలేదు. ఒక్కరికే ఎవరికైనా వస్తుంది, ఇప్పుడు ఒక అవకాశం అన్నప్పుడు ఒక్కరికే వస్తుంది. సో అందరు కలిసికట్టుగా పనిచేసి గెలిపించారు. సో ఇప్పుడు మీరు కూడా చాలామంది, ఇప్పుడు మీ ముగ్గురే ఉన్నారు అక్కడ, టికెట్ ట్రై చేశారు, బట్ సీనియర్లు అయినా కొంతమంది రాలేదు, కొన్ని కొన్ని సమీకరణాలు ఉంటాయి అట్లా. సో అది జరిగింది. సో ఇప్పుడు కాంగ్రెస్ని గెలిపించడానికి మీరు ఏ విధంగా పనిచేస్తారు?
మేము ముందు నుంచి అదే నా పద్ధతి అదే. ముందు నుంచి ముగ్గురు కలిసి తిరుగుదాం, ఎవరికి వచ్చినా చేద్దామనే ఉంది నాకు. అదే ప్రకారం చేస్తాం, ఇప్పుడు గెలిపిస్తాం.
సో మీకు ఏమైనా హామీ లభించిందా ఇప్పుడు? మరి మీరు కాంగ్రెస్ గెలుపులో మంచి కృషి చేస్తామని అంటున్నారు, మరి పార్టీ మీకు ఏమైనా హామీలు ఇచ్చిందా?
ఎమ్మెల్యే గారు చెప్పారు, మంత్రి గారు చెప్పారు, హామీ ఇచ్చారు.
సో మీరు నిజాయితీగా పార్టీ పనిచేశారు కాబట్టి అవకాశాలు కంపల్సరీగా వస్తాయని విశ్వసిస్తున్నారా?
అవునండి.
ఓకే, ఆల్ the best అండి. మరి
Thank you.
జై కాంగ్రెస్.
మోహన్ నాయక్ గారు మీరు ఏమైనా చెప్తారా?
వచ్చేస్తున్నా, ఏడున్నా
ముందుగా మీడియా మిత్రులకి నమస్కారం అండి.
తొందర రావాలా?
నా పేరు సరావత్ మోహన్ నాయక్, మాజీ సర్పంచ్ని. మేము వారం 10 రోజుల నుంచి మా మిత్రులు హతిరామ్ నాయక్ గారు, శివనాయక్ గారు, నేను, మేము ఎవరు ప్రయత్నాలు వాళ్ళు చేశాం.
సరే, ఒక్కడే వచ్చానా?
సరే, ఎవరికైనా ఒక్కరికి బీఫామ్ లభిస్తుందని చెప్పి వారికి తెలుసు, మాకు తెలుసు, అందరికీ తెలుసు. కాబట్టి సరే, మన ఆది నాయకులు పైన మన నాయకులు ఎమ్మెల్యే గారు మట్టా రాగమయి దయానంద్ గారు, మంత్రి మా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, వాళ్ళు సర్వే ప్రకారంగా సరే అందరికీ ఇవ్వలేము, ఎవరో ఒక్కరికే ఇస్తామని చెప్పి సరే ఈ బీఫామ్ అనేది మాకు ఇవ్వటం జరిగింది. ఆ బీఫామ్ ఇవ్వచ్చేటప్పుడు మా శివానాయక్ గారు కానీ, మా హతిరామ్ నాయక్ గారు కానీ వాళ్ళందరినీ పిలిచి, మా వాళ్ళంతా మా కార్యకర్తలు, కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులందరినీ పిలిచి అందరినీ కూర్చోబెట్టి మాట్లాడి ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుంది.
అందరికీ న్యాయం జరుగుతుంది. మా సీనియర్ శివనాయక్ ఉన్నారు. శివనాయక్ గారికి చిన్న వయసు ఉంది, మీకు చాలా రాజకీయ భవిష్యత్తు ఉంది. మీరు సీనియర్ ప్రకారంగా మంచి ఇది ఉంది కాబట్టి మనం క్యాండిడేట్ మీరు గెలిపించుకోరండి అని చెప్పి వారికి హామీ ఇవ్వడం జరిగింది. అలాగనే మా హతిరామ్ గారికి కూడా హామీ ఇవ్వటం జరిగింది. భవిష్యత్తులో మీకు చాలా భవిష్యత్తు ఉంది, మీరందరూ మన క్యాండిడేట్ని గెలిపించుకోరండి. వాళ్ళు కూడా చాలా ఖుషిగా మేము కష్టపడి మన క్యాండిడేట్ని గెలిపించి మీకు తీసుకొచ్చి మీకు గిఫ్ట్గా పెడతాం సార్ అని చెప్పి వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి అందరం మాకు రాకముందే నీ నా అనేది ఒకటి, ఇది తర్వాత మేమందరం ఒకటే, వచ్చిన తర్వాత అందరం ఒకటే, అందరం కాంగ్రెసే, అందరం ఒక చెట్టు నీడకు ఉండేవాళ్ళమే. కాబట్టి మేము అందరం కలిసికట్టు పని చేసుకుంటామని చెప్పారు. మేము కూడా దానికి కట్టుబడి ఉండి పక్కా మేము దీన్ని గెలిచే వస్తామని చెప్పేసి మా ప్రజల సాక్షిగా నేను చెప్తున్నాను.
ఓకే.
నేనేనా మళ్ళీ?
మోహన్
సో మోహన్ గారు, ఇప్పుడు మీరు అంటే ఇప్పుడు అందరిని కలుపుకొని పోతా అని చెప్తున్నారు. అండ్ ఏమైనా అవకాశాలు వచ్చినా వీళ్ళకే ప్రియారిటీ ఇవ్వాలి, ఎందుకంటే వీళ్ళు కూడా చాలా నిజాయితీగా వాళ్ళు కూడా పనిచేశారు. సో మరి మీరు గెలిచిన తర్వాత వాళ్ళకి ఫస్ట్ ప్రియారిటీ వాళ్ళకి ఇస్తున్నారా?
పక్కా తప్పకుండా వాళ్ళకి ఇస్తామంటే ఫస్ట్ ప్రయారిటీ మేము శివనాయక్ గారు కానీ, మా హతిరామ్ గారు కానీ, మా లాల్ సింగ్ కానీ, మా లక్ష్మణ్ గారు కానీ, మా కార్యకర్తలు మా ఈరన్న గారు కానీ కావచ్చు, అందరూ పెద్ద ఆయన ఎవరైనా కావచ్చు, పక్క తప్పకుండా వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ అనేది ఉంటుంది.
మీ
అందులో ఏ సందేహం అయితే లేదు. పక్కా కలుపుకొని పోయే గుణం కూడా నాకుంది, నేను కలుపుకొని పోతాను. మా వాళ్ళకి ఎక్కడ కూడా కంట్లో నలకబడ్డా కూడా నా నలక కంట్లో పడ్డా ఇలువగా నేను భావించి పని చేస్తాను.
ఓకే అండి, ఆల్ the best అండి. మరి మీ నాయకులు అందరూ ఏకతాటిపై పనిచేసి మీ ఏడో వార్డులో అందరూ ఏకతాటిగా కలిసి పనిచేసి ఏడో వార్డుని కైవసం చేసుకోవాలని మేము ఆల్ the best చెప్తున్నాం. అండ్ తర్వాత కూడా వాళ్ళకి యువ నాయకులకు చాలా మంచి అవకాశాలు రావాలని కోరుకుంటున్నాం.